నా యొక్క ఫస్ట్ ప్రొడ్యూసర్గా నేను అంజలి పిక్చర్స్ సంస్థ అంజలి ఘటిస్తున్నాను శ్రీ నాగేశ్వరరావు గారికి. తరువాత వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభివందనాలు అర్పిస్తున్నాను. మాది ఫస్ట్ మనం ఆయనకి ముఖ్యంగా నమస్కారాలు అర్పిస్తున్నాను. ఎందుకంటే ఆయన కళాబంధువు, కళలను ప్రేమించేవాడు. ఆయన కళాకారులంటే ఎంత ప్రేమో చెప్పడానికి వీలు లేదు. కళలంటే చాలా అభిమానం. మీరు అలాగ కేకలు వేస్తుంటే నేనేమి చెప్పలేను. తెలుగు, తమిళ, హిందీ ఆర్టిస్టుల్ని అందరినీ కూడా ఒకే విధంగా ఆయన గౌరవిస్తూ ఆయన యొక్క ఆశీస్సులు అందుకునేవాళ్ళు, ఆయన యొక్క మన్ననలు అందుకునేవాళ్ళు మనకి 3 లాంగ్వేజెస్లో ఉన్న వారందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు వేదిక ఆయన ఇంత మధ్యలో ఇంత థర్డ్ జనరేషన్ ఉన్నప్పటికీ ఫస్ట్ జనరేషన్ని ఆయన గౌరవిస్తారు. ఆయన ఫస్ట్ని 75 సంవత్సరాలు అయింది, ఇలాగమ్మా వచ్చి తీరాలా ఆయన సుబ్బరామరెడ్డి గారు నాకు లెటర్ పంపించారు. పంపిస్తే ఏంటి 75 సంవత్సరాలు ఏంటి, మొన్ననే కదా 88 సంవత్సరాలు అన్నారు.